హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. శ్రీకాళహస్తి జనసేన పార్టీ నాయకురాలు Kota Vinutha driver Srinivas అలియాస్ రాయుడుకు సంబంధించినటువంటి ఒక పాత వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఈ వీడియోను సోషల్ మీడియాలో ఎవరు అప్లోడ్ చేశారనేది ఇప్పటివరకు అయితే బయటకు రాలేదు. కానీ ఈ వీడియోలో రాయుడు ఏం మాట్లాడాడు, ఎవరి గురించి చెప్పాడు తెలుసుకునే ముందు ఒక రిక్వెస్ట్. చాలామంది అంటుంటారు అడగందే అమ్మాయినా పెట్టదంటారు, మరి అడగకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకునేలా లేరు. Please subscribe Charan T V. Kota Vinutha అదేవిధంగా ఆమె భర్త చంద్రబాబు, వీళ్ళు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసేవాళ్ళు. జనసేన పార్టీ సిద్ధాంతాలు నచ్చి వీళ్ళు జనసేన పార్టీలో చేరారు. శ్రీకాళహస్తిలో చాలా యాక్టివ్గా జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వీళ్ళు జనసేన పార్టీ తరఫున పోటీ చేశారు కూడా. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా టికెట్ ఆశించారు. ముఖ్యంగా చాలా యాక్టివ్గా పనిచేశారు ఈ దంపతులిద్దరు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ రాలేదు వీళ్ళకు. రాకపోవడానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా జనసేన పార్టీకి ఇరవై నాలుగు స్థానాలు అని మొదట్లో అనుకున్న సమయంలో తర్వాత ఇరవై ఒక్క స్థానాలు కేటాయించడం జరిగింది. ఆ ఇరవై నాలుగు అని మొదట అనుకున్న దాంట్లో మూడు స్థానాల్లో మనకున్న సమాచారం ప్రకారం ఒకటి శ్రీకాళహస్తి, రెండు అమలాపురం కానీ లేదంటే ముమ్మిడివరం కానీ, తర్వాత మూడోది మాత్రం పోతిని మహేష్కి ఇద్దామని చెప్పేసి వీళ్ళు అనుకున్నారు. ఆ ఇరవై నాలుగులో వీళ్ళ పేర్లు వినపడ్డాయి. ఆ తర్వాత ఇరవై ఒకటి కుదించడంతో ఈ Kota Vinutha దంపతులకు శ్రీకాళహస్తి కాస్త బొజ్జల సుధీర్ రెడ్డికి వెళ్ళిపోయింది. అదేవిధంగా అమలాపురం కానీ ముమ్మిడివరం కానీ అనుకున్నారు, రెండిట్లో లేదు ఒకటి. అయితే ఆ రెండు స్థానాలు కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి వెళ్ళిపోయింది. అదేవిధంగా చూస్తే బీజేపీకి విజయవాడ వెస్ట్ వెళ్ళిపోయింది. అలా ఈ మూడు స్థానాలు పోవడంతో అందులో ఒకటి ఈ కోట వినుతకు సంబంధించి శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించింది ఉండేది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పాపం వీళ్ళు పోటీ చేయలేకపోయారు. ఇక చూస్తే జూలై ఏడవ తేదీన వీళ్ళ దగ్గర పనిచేసేటువంటి డ్రైవర్ శ్రీనివాస్ అలియాస్ రాయుడిని వీళ్ళు చంపి చెన్నై దగ్గరలోని కుహం నదిలో పడేశారనేది వీళ్ళపైన ఉన్న ఆరోపణలు. దానిపైన ఇప్పుడు ప్రస్తుతం కేసు నడుస్తుంది. వీళ్ళు ప్రస్తుతం బెయిల్ మీద బయటకు వచ్చారు. మొన్ననే Kota Vinutha ఒక బహిరంగ లేఖ రాశారు పవన్ కళ్యాణ్ గారికి. మహిళలంటే గౌరవం లేని వ్యక్తికి మీరు ఎలా శ్రీకాళహస్తికి సంబంధించినటువంటి చైర్మన్ బాధ్యతలు అప్పచెప్తారు అంటే, ఆ బాధ్యతలు ఎవరికి ఇచ్చారంటే కొట్టె సాయి ప్రసాద్ అని జనసేన పార్టీకి సంబంధించిన నాయకుడికి ఇచ్చారు. గతంలో మీ అందరికీ గుర్తే ఉంటుంది, శ్రీకాళహస్తిలో ఒక పోలీస్ ఆఫీసర్ ఆయన చెంప మీద కొట్టడంతో పవన్ కళ్యాణ్ గారు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ రోజున పెద్ద ఇష్యూ అయింది.
ఆ వ్యక్తికి ఈ శ్రీకాళహస్తికి సంబంధించినటువంటి ఆలయ చైర్మన్ బాధ్యతలు అప్పచెప్పారనమాట. అలా ఆయనకు అప్పచెప్పడంతో ఈ వినుత ఒక బహిరంగ లేఖ రాసి, అలాంటి వ్యక్తికి ఎలా ఇస్తారు, శ్రీకాళహస్తి నియోజకవర్గంలో చాలామంది కష్టపడిన జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ మీకు కనబడలేదా, నేను త్వరలోనే పూర్తి వివరాలు ఆధారాలతో సహా మీకు బయట పెడతానని చెప్పి ఆ రోజున ఆమె చెప్పడం జరిగింది. ఒక లేఖ రిలీజ్ చేయడం జరిగింది. అన్నట్లుగానే ఇప్పుడు చూస్తే ఆమె డ్రైవర్ శ్రీనివాసులు రాయుడుకు సంబంధించినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో అతను చెప్పింది ఏంటంటే, రెండు వేల పంతొమ్మిదిలో నేను కోటా వినుత చంద్రబాబు దగ్గర నేను డ్రైవర్గా చేరాను. జనసేన పార్టీ పైన నాకు విపరీతమైన ప్రేమ ఉండడంతో వీళ్ళతో పాటు చేరాను. అక్క అని బావాని పిలుస్తూ వాళ్ళతో నేను ప్రయాణం చేశాను.
అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది. సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళాను. పార్టీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే పేట చంద్ర అనే అతను, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు. మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు. మీ ఎమ్మెల్యేకి మీ సీను ఉన్నాడు కదా, ఆ విధంగా మా మేడం వాళ్ళకి కుమార్తె నాయుడు ఇరవై నాలుగు గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజిత్కి తీయించారు.
రెండు వేల ఇరవై మూడు నవంబర్లో బొజ్జల సుధీర్ రెడ్డి, ప్రస్తుత ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి అనుచరుడు సుజిత్ రెడ్డి పరిచయం అయ్యారు. ఆయనతో పాటు పేట చంద్రశేఖర్, అంటే వీళ్ళని పరిచయం చేయించింది పేట చంద్రశేఖర్ అని చెప్పారు. ఆ తర్వాత వీళ్ళు నాకు వినుత కోట దంపతులు ఇద్దరిని చంపమని చెప్పి నాకు ఒక ఆఫర్ ఇచ్చారు. నేను కుదరదని చెప్పాను. నేను కష్టాల్లో ఉన్న సమయంలో నాకు రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళను యాక్సిడెంట్ చేయమని చెప్పారు. నేను డ్రైవర్ను కాబట్టి వాళ్ళను యాక్సిడెంట్ చేయమని చెప్తే రెండు సార్లు ప్రయత్నం చేశాను. ఆ తర్వాత నాకు వీళ్ళు డ్రైవింగ్ ఇవ్వడం మానేశారు. ఇక చూస్తే మళ్ళీ నాకు డబ్బులకు ఇబ్బంది ఉంది అని చెప్పినప్పుడు ఇరవై లక్షల రూపాయలు ఇచ్చారు. ఆ తర్వాత ఒకసారి బొజ్జల సుధీర్ రెడ్డి కోకాకోలా సంబంధించినటువంటి, అంటే శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి కోకాకోలా ఫ్యాక్టరీ దగ్గర నన్ను కలుసుకున్నారు. అప్పుడు నీ జీతం ఎంత అని అడిగితే తొమ్మిది వేలు అని చెప్పాను. నా దగ్గరికి రండి, పంతొమ్మిది వేలు వేలు ఇస్తానని చెప్పారు. నేను కుదరదు రాలేను అని చెప్తే నీకు ఎంత కావాలంటే అంత ఇస్తానని చెప్పేసి వాళ్ళ పర్సనల్ వీడియోలు కావాలని అడిగారు. అలా పర్సనల్ ఇవ్వ వీడియోలు నన్ను ఇవ్వమని ఒత్తిడి చేశారు. ఇవ్వలేని పక్షంలో గతంలో నువ్వు నాతో మాట్లాడిన మాటలన్నీ కూడా మేము బయటకు రిలీజ్ చేస్తామని చెప్పడంతో ఒకసారి ఆమె సోఫాలో కూర్చున్నప్పుడు నేను వీడియో షూట్ చేశాను వీడియో షూట్ చేశాను. అది సౌండ్ రావడంతో ఆమె గుర్తుపట్టింది. అప్పుడు ఆ వీడియో డిలీట్ చేశారు. అక్కడి నుంచి నేను తప్పించుకొని పారిపోయాను. ఆ రోజున నాకు కాలు విరిగింది. ఆమెకు సంబంధించినటువంటి ప్రైవేట్ వీడియోలు, అసభ్యకరంగా ఉండేటువంటి వీడియోలు కావాలని ఒత్తిడి చేశారనేది దాదాపు నాకు ముప్పై లక్షల వరకు ఆఫర్ చేశారు. అంతకన్నా ఇంకెక్కువ కావాలంటే అరవై లక్షలు ఇస్తామని చెప్పేసి కూడా నాకు ఆఫర్ చేశారు అని చెప్పి ఆ రోజున జరిగిందంతా పూసగుచ్చినట్లు ఆ వీడియోలో ఆయన చెప్పినట్లు కనబడుతుంది.
ఈ కోట వినుతకు సంబంధించినటువంటి ప్రైవేట్ వీడియోలను చిత్రీకరించాడు. ఆ సమయంలో వాళ్ళకు దొరికిపోయాడు. దొరికిపోయిన తర్వాత ఆ ఫోన్ మొత్తం చూస్తే ఆ ఫోన్లో ఉందంతా ఆమెకు సంబంధించినటువంటి వీడియోలు, ఎవరితో చాట్ చేస్తున్నాడు ఏంటి అనే విషయం వాళ్ళకి క్లియర్గా అర్థమైంది. అర్థమైన తర్వాత వాళ్ళు వీడిని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే వీడు పారిపోయాడు. ఆ తర్వాత వీడిని పట్టుకున్నారు. పట్టుకొని వీళ్ళకి సంబంధించిన ఒక గోడౌన్కి తీసుకెళ్ళి కొట్టారు. కొట్టిన తర్వాత ఆ దెబ్బలకు తట్టుకోలేక వీడు పారిపోయి వీడు బాత్రూంలో ఓ దేంతోనో గట్టిగా మెడకు బిగించుకొని చచ్చిపోయాడు అనేది చాలామంది లోకల్గా ఉన్న వ్యక్తులు చెప్తున్న మాట అన్నమాట. ఆ తర్వాత వీళ్ళు ఈ శవాన్ని తీసుకెళ్ళి చెన్నైకి సమీపంలోని కుహుం నదిలో వీళ్ళు పారేయడం జరిగింది. ఆ తర్వాత సీసీ కెమెరాలో వీళ్ళు దొరకడం, వీళ్ళు అరెస్ట్ చేయడం ఇదంతా జరిగింది. సో ఇక్కడ మనం గమనిస్తే మంచి ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, విదేశాల్లో బ్రహ్మాండంగా పనిచేసుకునే వాళ్ళు, జనసేన పార్టీ సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి ఇక్కడికి వచ్చారు. కానీ వచ్చిన తర్వాత ఇలా వీళ్ళు ఒక మర్డర్ కేసులో ఇరుక్కుంటారనేది నిజంగా ఎవరూ ఊహించుండరు. ఎందుకంటే ఒక మంచి ఉద్దేశంతో రాజకీయాల్లో బలంగా నిలబడాలని ఒక తీవ్ర ప్రయత్నాలు చేస్తే ప్రత్యర్థులు వాళ్ళను ఇలా ఈ విధంగా వాళ్ళ జీవితాలని దారుణంగా వాళ్ళని అంటే ఎటు కాకుండా చేసేశారు. ఇక చూస్తే వీళ్లకు అక్క అక్క అని తిరిగి జనసేన పార్టీ అంటే ఇష్టంతో, పవన్ కళ్యాణ్ అంటే ఇష్టంతో వీళ్ళ దగ్గరికి వచ్చి ఆ తర్వాత వీళ్లకు డ్రైవర్గా పనిచేసి వీళ్ళ ఇంట్లో మనిషిలా ఉంటూ వీళ్ళ ఇంట్లో ఏది జరిగినా ఆ వ్యక్తికి తెలియకుండా జరిగేది కాదు. పైగా ఈ వీడియోలో అతను చెప్పాడు, వాళ్ళు మా నా దగ్గరికి రా, నేను అంతా చూసుకుంటామంటే లేదు, వాళ్ళకు పదవి వచ్చిన తర్వాత ఇల్లు కట్టిస్తానన్నారు, అదేవిధంగా నాకు కారు కూడా కొనిస్తానని చెప్పారు, మా ఇంట్లో వాళ్ళు కూడా వినుత కోట దగ్గరే ఉండమని చెప్పారని చెప్పేసి ఆ వీడియో ఈ రిలీజ్ చేసిన వీడియోలో చెప్తున్నాడు. ఇంత బాగా వాళ్ళు చూసుకుంటున్నా కూడా వీడి బుద్ధి మారిపోయి ప్రత్యర్థులకు సహకరించి ఆ తర్వాత ఇవాళ వాడు చచ్చిపోయాడు, వీళ్ళ జీవితాలను కూడా సర్వనాశనం చేశారు. రాజకీయంగా పాపం వాళ్ళు ఇవాళ ఎదగలేకుండా చేశారనమాట. రాజకీయాలంటే అంత ఈజీ కాదనేది ఈ Kota Vinutha దంపతులకు సంబంధించినటువంటి ఈ స్టోరీ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. రాజకీయంగా ఎదగాలని వాళ్ళ ఉద్యోగాల్ని ఫలంగా పెట్టి, వాళ్ళ జీవితాలను ఫలంగా పెట్టి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే ప్రత్యర్థులు వాళ్ళ జీవితాలని తారుమారు చేసి పారేశారు. ఇక మీరు చూస్తే డ్రైవర్స్ గురించి మనం మాట్లాడుకోవాలి. డ్రైవర్స్ అనే వాళ్ళు చాలా వరకు నమ్మకంగా ఉంటారు. ఎందుకంటే ఇవాళ చూస్తే సెలబ్రిటీ, సినిమా యాక్టర్లు కానీ, రాజకీయ నాయకులు కానీ, అదేవిధంగా వ్యాపారవేత్తలు కానీ, ఆఫీసర్స్ కానీ డ్రైవర్లను పెట్టుకుంటారు. చాలా విషయాలు ఆ ఇంటి గుట్టంతా డ్రైవర్లకే ఎక్కువ తెలుస్తుంది. డ్రైవర్లు నమ్మకంగా ఉంటే సరిపోతుంది. డ్రైవర్లు గనక వంకర బుద్ధితో, వక్ర బుద్ధితో గనక ఉంటే ఇలా Kota Vinutha దంపతుల్లాగా వాళ్ళ జీవితాలు మారిపోతాయి. చాలామంది డ్రైవర్లు నమ్మకంగా ఉంటారు, కొద్దిమంది మాత్రమే ఇలా వంకర బుద్ధి చూపిస్తుంటారు. అయితే డ్రైవర్లకు ఈ నేను చెప్పినటువంటి ఆఫీసర్స్ కానీ, సెలబ్రిటీలు కానీ, రాజకీయ నాయకులు కానీ వీళ్ళందరికీ సంబంధించినటువంటి వివరాలు బాగా వీళ్ళకే తెలుస్తాయి. ఎందుకంటే పలానా సినిమా యాక్టర్ ఎక్కడికి వెళ్తున్నాడు, ఈ డ్రైవరే కదా తీసుకెళ్ళేది, ఎవరి దగ్గరికి వెళ్తున్నాడు, ఎవరింటికి వెళ్తున్నాడు, పలానా రాజకీయ నాయకుడు ఎవరిని కలుస్తున్నాడు, ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నాడు, ప్రతి విషయం డ్రైవర్కి తెలుస్తుంది. అందుకే ప్రత్యర్థులు ఏం చేస్తారంటే ఇలాంటి డ్రైవర్లను పట్టుకుంటారు. నయానో భయానో ఈ డ్రైవర్లను దగ్గర చేసుకొని ప్రత్యర్థులు వివరాలు తీసుకొని, అంటే వాళ్ళకి సంబంధించిన గుట్టంతా లాక్కొని వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్య కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మీరు చూస్తే దాదాపు ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, బాలీవుడ్కి సంబంధించిన ఒక హీరోయిన్ వేరే ఒక బిజినెస్ మ్యాన్తో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఆ విషయం ఆ డ్రైవర్కు బాగా తెలుసు. ఆ తర్వాత ఆ డ్రైవర్ ఈమెను బ్లా బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. అలా మొదలుపెట్టి ఈ విషయాన్ని భర్తకు చెప్తాను, అదేవిధంగా ఈ విషయానికి సంబంధించి నేను బయటకు రిలీజ్ చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తానని చెప్పడంతో ఆమెను లొంగ లోపరుచుకొని వీడు ఆమెతో కొన్ని రోజులు శారీరకంగా ఆమెను ఇబ్బందులు పెట్టే కార్యక్రమాలు చేశాడు. ఆ తర్వాత ఆమె భరించలేక ఈ విషయాన్ని ఆ సదరు బిజినెస్ మ్యాన్ చెప్తే ఆ బిజినెస్ మ్యాన్ వీళ్ళు కలిపి ఆయన చంపేశారు. అది ఇప్పుడు కేసు చాలా రోజుల కిందట, సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఇది, ఆ డ్రైవర్ని చంపేశారనమాట. అదేవిధంగా చూస్తే రీసెంట్గా మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. కరీంనగర్ జిల్లాలో జరిగింది. ఒక డ్రైవరు రియల్ ఎస్టేట్ వ్యాపారి అయినా తన ఓనర్ని చంపేశాడు. ఏ విధంగా అంటే ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారికి సంబంధించినటువంటి బిజినెస్లు ఎవరో తోటి రియల్ ఎస్టేట్ రియాల్టర్లతో వాళ్ళకు మధ్యన ఒక బిజినెస్ జరిగింది, ఇద్దరి మధ్యన ఒక గొడవ జరిగింది. ఆ గొడవ జరగ జరగడంతో వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళు డబ్బులు అడిగారు. డబ్బులు అడిగితే ఇవ్వలేను అని చెప్పేసి వాళ్ళకు గట్టిగా చెప్పడం, డబ్బులు ఇవ్వమంటే ప్రతిసారి లేవని చెప్పడం, ఇలా జరగడంతో వాళ్ళు ఇబ్బంది పడో లేకుంటే వీడెప్పటికీ మనకు డబ్బులు ఇవ్వలేడు అనే ఉద్దేశంతోనో ఏంటో మొత్తానికైతే ఒక కక్ష సాధింపు చర్యగా ఈ డ్రైవర్కి ఇంత డబ్బు ఇస్తామని చెప్పి అతన్ని లోబర్చుకొని ఈ ఈ ఓనరు ఒకరోజు ఫుల్గా దాగి కారులో కూర్చొని వెళ్తున్న సమయంలో, మొన్న రీసెంట్గా జరిగింది, కారులో కూర్చొని వెళ్తున్న సమయంలో కత్తితో కసాకస పక్కనే కసాకస గుచ్చేసి చంపేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయాడు. నేను చంపేశాను మా ఓనర్ని. ఎందుకు చంపారు అయ్యా అంటే నా భార్యను మానసికంగా వేధిస్తున్నాడు, లైంగికంగా వేధిస్తున్నాడు అని వీడు అబద్ధాలు చెప్పాడు. వాస్తవానికి వాడు పెద్ద ఎత్తున వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఆ డబ్బులు వచ్చేస్తే నా లైఫ్ సెటిల్ అవుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు చంపేశాడు అనమాట. అట్లా డ్రైవర్లు నమ్మకంగా ఉంటే సెలబ్రిటీలు కానీ రాజకీయ నాయకుల లైఫ్కి బెటర్. కానీ డ్రైవర్లతో చాలా చాలా డేంజర్ అనేది కొన్ని సంఘటనలు చూస్తే అర్థమవుతుంది. నేను చెప్పేది అందరు డ్రైవర్లు అలాగ ఉంటారని కాదు, ఆల్మోస్ట్ మంచిగానే ఉంటారు. కొంతమంది ఇలాంటి వక్రబుద్ధి వెదవలే ఇలాంటి తప్పుడు పనులు చేస్తారు. కాబట్టి వీళ్ళ వల్ల మిగతా వాళ్ళ జీవితాలు నాశనం అవుతూ ఉంటాయి అని చెప్పడానికి ఈ డ్రైవర్ రాయుడు ఉదాంతం ఒక బెస్ట్ ఉదాహరణ. ఎందుకంటే రాజకీయంగా ఎదుగుదామని వచ్చిన వాళ్ళు ఇవాళ ఎటు కాకుండా పోయి ఒక మర్డర్ కేసులు ఎదుర్కొన్నారు. పైగా వాళ్ళని వాళ్ళందరూ దూషిస్తూ ఉన్నారు. ఒక వ్యక్తిని నమ్ముకున్న వ్యక్తిని మీరు చంపేశారని చెప్తున్నారు. కానీ వాడు ఇన్ని కుట్రలు చేశారు, ఇన్ని కుట కుతంత్రాలు చేశాడు అనే విషయాన్ని కూడా ఎవరు నమ్మట్లేదు. ఇప్పుడు ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత నైనా నమ్ముతారా? ముఖ్యంగా ఇప్పుడు ఈ ఈ ఇష్యూలో శ్రీకాళహస్తికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే హస్తం ఉంది, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే హస్తం ఉందని ఆయన చెప్తా ఉన్నాడు. ఆయన ఆయన ద్వారానే నేను ఇదంతా చేశానని చెప్తా ఉన్నాడు. వాళ్ళ వాళ్ళ అనుచరు వాళ్ళ అనుచరులు కూడా ఉన్నారని చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు కొట్టే సాయి ప్రసాద్ పేరు కూడా చెప్పాడు. మరి ఇటు తెలుగుదేశం పార్టీ ఆ ఎమ్మెల్యేపై చర్యలు తీసుకుంటారా? అదేవిధంగా కొట్టే సాయి ప్రసాద్ అనే వ్యక్తికి చైర్మన్గా, శ్రీకాళహస్తి చైర్మన్గా బాధ్యతలు అప్పచె చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. ఒక సామాన్య కార్యకర్తకు అప్పచెప్పారని చెప్పేసి గర్వంగా చెప్పుకున్నారు. మరి ఇవాళ ఆ వ్యక్తే ఇలాంటి ఇష్యూలో ఉన్నాడని ఆ చచ్చిపోయే వ్యక్తే ఒక వీడియో రూపంలో చెప్పినప్పుడు మరి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు చర్యలు తీసుకుంటారా లేదా అనేది చూడాలి.